Welcome back to Saravana family అండి. నమస్తే అండి. ఈరోజైతే మా చిన్నారి పూర్వి హల్దీ ఫంక్షన్ అండి. రమణ గారు, సుభద్ర గారు వాళ్ళ పాపకనమాట హల్దీ ఫంక్షన్ అయితే చాలా బాగా చేసామండి అందరు వినా. అందుకని మీ ముందు కూడాను అమ్మాయికి బ్లెస్సింగ్స్ అయితే ప్రతి ఒక్కరూ ఇవ్వాలని, మంగళ స్నానాలు ఏ విధంగా జరిగిందో ఏంటో అని మీ ముందుకైతే తీసుకురావాలనుకొని మీ ముందుకైతే తీసుకొచ్చానండి. అలాగే ప్రతి ఒక్కరూ అమ్మాయికి కూడా దీవించాలి కదండి. అందుకనైతే హల్దీ ఫంక్షన్ మంగళ స్నానాలు ఎలా జరిగిందో మీ ముందుకైతే తీసుకొచ్చానండి.
బర్రె ఇంట సందళ్ళే సందళ్ళు, ముంగిట్లో మేళం తాళం ముత్యాల పందిళ్ళు, కుడి చేతితో కుంకుమ తీసి అరచేతితో గంధం పూసే, ముక్కుల్లో హోలీ రంగు, నట్టింట్లో నవ్వుల పొంగు, నవ్వుల పొంగు.
అల్లారు ముద్దు గుమ్మ మా ఇంటి లచ్చమ్మ, ఇల్లాడి పుత్తడి బొమ్మ ఓణి కట్టిందమ్మ. అమ్మమ్మల నానమ్మల గారాల గౌరమ్మ, తాతయ్యలను తైతక్కలాడించేస్తావే అల్లరి మామ. వచ్చామే నీ పండుక్కి, అడుగడుగడుగు ఆనందం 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 ఆనందరికీ. ఆడిద్దాం ఆడి సంతోషం సంతోషం ప్రతి మనసుకి.
అల్లారు ముద్దు గుమ్మ మా ఇంటి లచ్చమ్మ, పిల్లాడి పుత్తడి బొమ్మ ఓణి కట్టిందమ్మ.
లాలించే అమ్మ, ప్రేమించే నాన్న, ఆడించే అన్న చెల్లి అక్క తమ్ముల అభిమానాలు, ఓడించే బాబా తోడుండే బాబాయ్, అలరించే మామ కోడలి కయ్యాలన్నీ ఆప్యాయతలు. పెద్దమ్మ పెదనాన్న అమ్మక్క కథలే చెబితే ఎంచక్కా ఊ కొట్టాలి. వదినమ్మ మరదళ్ళి కబురుల్లో కూర్చోబెడితే చెలరేగిపోవాలి, ఆకాశం హద్దవ్వాలి. వచ్చామే నీ పండుక్కి, అడుగడుగడుగు ఆనందం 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 అక్కి ఆడిద్దాం ఆడి డిక్కి అణువణువు సంతోషం సంతోషం ప్రతి మనసుకి.
ముద్దు గుమ్మ మా ఇంటి లచ్చమ్మ, కిల్లాడి పుత్తడి బొమ్మ ఓణి కట్టిందమ్మ.
చాలా సందడిగా జరుగుతుంది కదండి. ప్రతి ఒక్కరైతే చిన్నారి పూర్వీకైతే ప్రతి ఒక్కరూ ఆశీర్వదించండి. పాప బాగుండాలి, బాగా చదువుకోవాలి, బాగా పైకి రావాలి. అలాగే అందరి మధ్యలోనండి నిజంగాను ఎంతో చక్కగా ఉంది పాప అయితే. ప్రతి ఒక్కరు మేమైతే చిన్న ఫంక్షన్ అయినా మా కాలనీలో అయితే ప్రతిదీ హడావిడి హడావిడి చేసేస్తామండి. చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఏంటంటే ఇలాంటి ఫంక్షన్లు ఉందనుకోండి, ఆడవాళ్ళు మరి మామూలుగా ఉండరు కదండి. అక్కడైతే కెమెరామెన్కి అయితే చంపేస్తున్నాం అనమాట. అది నుంచి కొంచెం ఫోటో తీసుకోవడానికి ఛాన్స్ ఇవ్వండి అన్నా కూడా ఆ ఛాన్స్ కూడా అతనికి ఇవ్వడానికి ఏం లేదనమాట. ఆ టైం అంతా ఇదైపోతుంది అనమాట. అండ్ మేము అన్నాం అనమాట, వాటర్ పడిపోతుందేమండి అనుకుని వాళ్ళు అడుగుతున్నారు ఫొటోస్కి, అదిగో అక్కడ అనమాట. కొంచెం ఛాన్స్ ఇవ్వండి అమ్మా అంటున్నారు. పాపం అతని రిక్వెస్ట్ కూడా మేము ఎవరు వినట్లేదనమాట. ఎంత వినకపోయినా కానీ అనిపిస్తుంది కదండి ఆ ఫీలింగ్ అయితే, ఆడాలి అనుకున్న ఫీలింగ్లోని అన్నీ మర్చిపోతున్నాం. అతను మాత్రం పాపం స్టూడియో అతను మాత్రం చాలా రిక్వెస్ట్ చేశారు. లాస్ట్కి ఎలాగో ఒకలా ఎట్టకేలకున్న పాపకు వదిలేమన్నమాట. చాలా సేపటి తర్వాత అప్పటి వరకు తను కూడా ఆడిందనమాట మాతో పాటు. అందరూ చక్కగాను అమ్మాయికి మంగళ స్నానాలన్నీ చేయించి బ్లెస్సింగ్స్ అంతా ఇచ్చామండి. పాపకు ప్రతి ఒక్కరు దీవించండి. ఇంకా అయిపోయింది. కొంచెం కూడా నీళ్ళు ఉంచకూడదు అనుకొని ఫిక్స్ అయిపోయినట్లుగా వేస్తున్నారనమాట. ఫంక్షన్కి వెళ్ళొచ్చి నా గొంతు కూడాను మారిపోయింది. అంటే నైట్ బాగాను ఈవినింగ్ అంత బాగా ఆడామన్నమాట. అందువల్ల కొంచెం టోన్ కూడా ఇబ్బంది పెడుతుంది, మామూలుగా అయితే లేదు. నెక్స్ట్ సండే అయితే ఫంక్షన్ ఉందన్నమాట పాపకైతే. ఆ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తానండి. అలాగే మా ఛానల్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీ ముందుకైతే మేము తీసుకొస్తాం. ఇంకా హడావిడిగా వాళ్ళ అమ్మగారండి హడావిడి హడావిడిగా ఉన్నారు చాలాను. పాపకు బ్లెస్సింగ్ అయితే ప్రతి ఒక్కరు ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నమస్తే అండి.